అర్ధరాత్రి ఒక వార్త వచ్చింది, మావోయిస్టులు మేము ఆయుధాలని వదిలిపెడతాం, శాంతి చర్చ సిద్ధమని చెప్పేసి అని ప్రకటించారు. అది దాన్ని సానుకూలంగానే స్పందించాలని నా ఉద్దేశం. CPI దానికి హర్షం పనిచేస్తూ ఉంది. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం దాన్ని సానుకూలంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అది ఎలా సరెండర్ అవుతున్నారు కదా అని చెప్పని వాళ్ళు తరుముకుని తిరిగితే అది ఒక విధంగా వాళ్ళకి సెట్ బ్యాక్ అవుతుంది. ఏంటి ఇది టెర్రరిస్ట్ వేరు, నక్సలైట్లు వేరు. టెర్రరిస్ట్కి ఏం ఫిలాసఫీ ఉండదు, కేవలం అరాచకం చేసి చంపడం తప్పితే ఈ సమాజం ఎడల వాళ్ళకి ఎలాంటి అవగాహన ఉండేటువంటి ఫిలాసఫీ వాళ్ళకి లేదు. కానీ మన కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా అమిత్ షా టెర్రరిస్టులకి నక్సలైట్లకి మధ్య తేడా చూడలేకపోతున్నాం ఒకటి. లేదా మోడీ అయితే టెర్రరిస్ట్లే బెటరు నక్సలైట్లు అని చెప్పేసి మోడీ అభిప్రాయం. మెయిన్గా ఏంటంటే ఇది నక్సలైట్లు ఇది ప్రపంచవ్యాప్తంగా ఉండేటువంటి సిద్ధాంతం. సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాలలో స్పష్టమైన వైఖరి పెట్టుకొని ఒక అంతర్జాతీయ సిద్ధాంతాన్ని ఆయుధంగా తీసుకుని పనిచేస్తున్నారు. అందులో కార్యాచరణలో డిఫరెన్స్ ఉంది. మేము అదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నాం, నక్సలైట్లు అదే సిద్ధాంతాన్ని ఫాలో అవుతున్నారు. కార్యాచరణలో మాకు వాళ్ళకి తేడా ఉంది. కాబట్టి మేము ఆ కార్యాచరణ కాకుండా మేము జనసేవలు కలిసి కలవమని మేము చెప్తా ఉన్నాం. అయితే దాన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చెప్పినంత మాత్రాన ఫిలాసఫీని చంపలేరు కదా, మార్క్సిస్ట్ ఫిలాసఫీని చంపగలరా? ఇది సాధ్యమవుతుందా? అది ప్రపంచవ్యాప్తంగా ఉంది, దేశాలు విస్తరిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మరి చైనా, కొరియా, రష్యా కలిసిన తర్వాత కమ్యూనిస్టు ఇన్ఫ్లుయెన్స్ ఇంకా పెరుగుతూ ఉంది. అమెరికా ట్రంపే భయపడిపోయి గందరగోళంగా వణుకుతున్నాడు. అందువల్ల నక్సలిజాన్ని మీరు చంపలేరు. నక్సలైట్ల పేరుతోటి గిరిజనులు చంపొచ్చు. మీరు గిరిజనులు చంపడానికి మీరు పెట్టారు. చిత్తం శివుడి పైన చూపు ప్రసాదం పైన అన్నట్టుగా చూపించేదేమో నక్సలైట్ని, చంపేదేమో ట్రైబల్స్ని. ఎందుకంటే ట్రైబల్స్ ఖాళీ చేసి పోవాలా, ఫారెస్ట్ అంతా వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతే సంపన్నమైనటువంటి మినరల్ గ్రౌండ్ సంపద వాళ్ళకి అప్పగించవచ్చు. అలాంటి సంపదని అప్పగించడానికి ఉపయోగపడే పద్ధతిలో అడవులను ఖాళీ చేయించాలి, నల్లమల అడవులు ఖాళీ చేయించాలి, మణిపూర్ అడవులు ఖాళీ చేయించాలి, బస్తర్ అడవులు ఖాళీ చేయించాలి. చేయిస్తామంటే అప్పుడు కార్పొరేట్ కంపెనీస్కి అవన్నీ హ్యాండ్ ఓవర్ చేస్తే దాంట్లో అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి అనేక వాల్యూ కలిగినటువంటి మైన్స్, కాపరు, గోల్డ్ ఇవన్నీ ఉన్నాయి. దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసేది వాళ్ళ ఉద్దేశం. అంతేగాని ఇది ఎకలాజికల్ ఇన్బ్యాలెన్స్ వస్తుందని, అడవి సంపద పోతే నష్టం వస్తుందని, గిరిజనులు వాళ్ళ బతుకు వాళ్ళ బతకడానికి వాళ్ళకి అవకాశం ఇవ్వాలనేటువంటి ఆలోచన లేకుండా చంపేటువంటి ఒక దుర్మార్గపూరితమైనటువంటి ఆలోచన దాన్ని నక్సలైట్ పేరుతోటి అది అమిత్ షా నాటకం నేను చంపేస్తాను. ఇంతవరకు ఎప్పుడైనా ప్రపంచంలో ఎంపికైన గవర్నమెంట్స్ మేము నేను చంపేస్తాను చెప్పరు, ఒక ఫ్రాక్షన్స్ మాత్రం చెప్తారు, డేట్ పెట్టి చంపుతా ఉంటారు. కానీ రాజకీయాల్లో శత్రుత్వం విభేదాలు ఉంటాయి, కానీ శారీరక నిర్మూలన అనేది లేదు. అంటే నేను అవసరమైతే నాకు ఫిలాసఫీ బాధ లేకుంటే ఎక్స్పోజ్ చేయొచ్చు, ఐసైట్ చేయొచ్చు, సైద్ధాంతిక పోరాటం సాగించుకోవచ్చు. అంటే నేను చంపేస్తామంటే అర్థం ఏంటి? నీకు చంబల్ వ్యాలీ డకాయిట్స్కి ఫ్రాక్షన్స్కి ఎంపికైనటువంటి ప్రభుత్వానికి తేడా ఏముంది? ఇంకా మేము కూడా చంబల్ వ్యాలీ డకాయిట్స్ అంటే వెళ్ళిపోయారు, ఇప్పుడు అదనంగా మేము చంబల్ డకాయిట్కి వచ్చామని ప్రకటించిన వేరు. ఇది ఆ అప్రోచే కరెక్ట్ కాదు, అది రాజకీయ అప్రోచ్ కాదు, అది అది అమిత్ షా రాజకీయ నాయకుడు కాదు, అది ప్రాబ్లం. అతని background criminal, full criminal background. ఆయన ముద్దాయి నుంచి బయటపడడానికి పన్నెండు మంది చంపించాడు, including Loya, C B I justice C B I justice Loya. అందువల్ల ఆయన వాళ్ళ ఆలోచనే దుర్మార్గపూరిత ఆలోచన. సరే, దానికి తగ్గట్టుగా మా నక్సలైట్ కూడా కొన్ని విధానాలు మార్చుకొని రావడం ద్వారా మంచి ఉపయోగపడుతున్న ఉద్దేశం మాకుంది. దీన్ని ఆసరాగా తీసుకొని కేంద్ర ప్రభుత్వం వారిపై మధ్య దాడి చేయడం కాదు, సానుకూల పద్ధతులు చర్చిస్తూ చెప్పేసి మా ఉద్దేశం. ఇది ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ఛత్తీస్గఢ్ సారీ పంజాబ్ రాష్ట్రం చండీగఢ్లో జరుగుతుంది. ఇది దేశ రాజకీయాలు, అంతర్జాతీయ రాజకీయ విధానాలు, ముఖ్యంగా బీజేపీ అనుసరించే విధానాలు, దానికి వ్యతిరేకంగా ఇండియా ఫ్రంట్ని బలపరచడానికి ఉపయోగపడేటువంటి పద్ధతులు చర్చిస్తాం. అయితే మాకు కూడా ఏంటంటే ఈ పార్టీలో యువత ఇంకా రావాలి, అంత ఎక్కువ రావడం లేదు, తగ్గుతూ ఉంది. ఈ మధ్య అసలు పెరిగినా కూడా ఇంకా పూర్తిగా రావాలి. ఎందుకంటే ఇప్పుడు యూత్ ప్రామినెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్లో ఎంపికైన ప్రభుత్వాన్ని ఆరు నెలల్లో అది ప్రతిపక్షాలు కూలగొట్టలేదు, జనమే కూలగొట్టారు, రాజకీయ పార్టీ కూలగొట్టలేదు. మాకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ అంటుంది, వాళ్ళు ఏం చేయలేదు, జనం కూలగొట్టారు. అట్లా శ్రీలంకలో ఎన్నికైన ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు కూలగొట్టలేదు, ప్రజా కూలగొట్టారు. అంటే యూత్ మెయిన్గా పోయి ప్రెసిడెంట్ ఆక్యుపై చేసుకున్నారు. ఇప్పుడు నేపాల్ నేపాల్ అయితే యూత్ తిరగబడి కోర్టులు ప్రెసిడెంట్ పేరు మొత్తం తగలబడేశారు. అంటే ఆవేశం అంతా యూతే. అంటే ప్రపంచవ్యాప్తంగా యూత్లో ఒక మార్పు వస్తాం. అది ఆ మార్పు ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడైతే అరాచకాలు చేస్తారో దానికి వ్యతిరేక తిరుగుబాటు చేస్తున్నారు. దానికి రాజకీయ పార్టీ సంబంధం లేకుండా వాళ్ళే చొరవ తీసుకుంటున్నారు. అది ఒక విధంగా దాన్ని సానుకూల వైఖరి చూడాల్సి వస్తుంది.
ఎప్పుడైతే ఆ పాలక వర్గాలు ప్రజానీకాన్ని అవమానపరిచే పద్ధతుల్లో, క్షీ పీడించే పద్ధతుల్లో పరిపాలన సాగించినప్పుడు, పొలిటికల్ పార్టీస్ ఎస్టాబ్లిష్ అయినప్పుడు వాళ్ళు ఏం చేయలేకపోయినా జనం తిరగబడి చేస్తారంటే అది అర్థం చేసుకోవాలి. నేపాల్ దాంట్లో వచ్చింది. అయితే మాకు దురదృష్టం ఏంటంటే నేపాల్ కమ్యూనిస్ట్ గవర్నమెంట్. అంటే కమ్యూనిస్ట్ గవర్నమెంట్ కూడా వాళ్ళు సరిగ్గా చేయలేకపోయినా అర్థమైపోయింది. అంటే కమ్యూనిస్ట్ పార్టీలు రెండు యూనిటీ లేదు, చీలిపోయినాయి. రాచరిక పరిపాలనకు వ్యతిరేకంగా పోరాటం సాగించడంలో ఒకవైపు మావోయిస్టులు, ఇంకొకవైపు కమ్యూనిస్టులు కలిసి ఫైట్ చేస్తే రాచరిక పరిపాలన పోయింది. కానీ ఆ కలిసి ఐక్యంగా గవర్నమెంట్ని నడిపించలేకపోయారు. వాళ్ళ వల్ల అనేక విభేదాలు వచ్చాయి. విభేదాలు వచ్చిన తర్వాత ఏమవుతుంది? అరాచక ప్రభావం పెరిగిపోతుంది, అవినీతి పెరిగిపోతుంది. దాని వేరుకేంటి, సోషల్ మీడియాని బ్యాన్ చేశారు కాబట్టి యూత్ తిరుగుబాటు చేసామంటున్నారు. ఒక సోషల్ మీడియాని బ్యాన్ చేసినప్పుడు వచ్చేది కాదు. అనేక పద్ధతుల్లో అవినీతి, నిరుద్యోగ సమస్య ఈ జరుగుతూ ఉన్నాయి. దీని నుంచి దాన్ని అదుపు చేయడంలో, అదుపు అంటే సమస్య పరిష్కారం చేయకుండా అదుపు ఎక్కడిపోతుంది అని అప్పుడు ట్రై చేశారు పోలీసు. ట్రై చేసి పంతొమ్మిది మంది చనిపోయారు విద్యార్థులు, రెండు వందల మంది శతఘాతులు అయ్యారు. ఆయన ఆగలేదు, జనం తిరుగుబాటు చేశారు కదా, గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడు నామినేట్ గవర్నమెంట్ వచ్చింది. ఇవన్నీ చూసినప్పుడు యూత్కి తగిన ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పిన ఉద్దేశం. మా పార్టీ మహాసభ జరగబోతాను చండీగఢ్లో, మేము కూడా చర్చిస్తున్నాం. ఏదైనా ఒక వయసు ఏజ్ కటాఫ్ పెట్టకపోతే యూత్ ప్రమోట్ చేయడం కష్టమని మా అభిప్రాయం. అందుకే మేము కూడా మా కాన్స్టిట్యూషన్లో డెబ్బై ఐదు సంవత్సరాలు ప్రాతిపదిక పెట్టుకున్నాం. డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు పార్టీలో ఉండొచ్చు, కానీ నాయకత్వం ఉండాల్సినటువంటి అవసరం లేదు. యూత్ని ప్రమోట్ చేయాలనే ఉద్దేశం ఒకటి చర్చిస్తున్నాం, బహుశా పాజిటివ్ డెసిషన్ తీసుకుంటాం. ఆ విషయంలో అనేక మంది కొంతమంది పాత్రలు పోవచ్చు, నాతో సహా. యాభై డెబ్బై ఐదు అయిపోతారు మేము. అయినా కొత్త వాళ్ళు వస్తారు కదా, మనం కూడా పార్టీ పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. పాలసీ మేకింగ్ డెసిషన్ ఉండకపోవచ్చు, కానీ మిగతా పార్టీ పని చేసుకోవచ్చు. అందువల్ల మేము కూడా ఈ ప్రపంచవ్యాప్తంగా వచ్చేటువంటి, దేశవ్యాప్తంగా వచ్చేటువంటి ఆలోచనలు అర్థం పట్టే పద్ధతిలో CPIలో కూడా అంతర్గత మార్పులు జరగాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చండీగఢ్లో జరిగేటువంటి మహాసభలో చర్చిస్తాం. తర్వాత ఈ గాలికి పోయే పిండి కృష్ణార్పణ అని చెప్పేసి అనే పద్ధతుల్లో వైసీపీ చివరిలో వరుసగా జిల్లా పెట్టి ప్రకటించిపోయారు. కానీ చెడుకో మంచిగా అది మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ రావాలి, దానికి సంబంధ సంబంధించిన సిబ్బంది ఉండాలి, డాక్టర్స్ పెరగాలి, ఈ కార్పొరేట్ వ్యవస్థకి చెక్ పెట్టాలని చెప్పేది మా ఉద్దేశం. అయితే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చినాక ఏం చేసిందంటే మనం దాన్ని కార్పొరేట్కి అప్లికేషన్ ప్రయత్నిస్తున్నారు. ఏదైతే పి పీ ఫోర్ పీపీపీ అంటే చెప్పాలని బాగా దరిద్రంగా ఉందన్నమాట. దాన్ని పద్దాగా పీపీపీ పీపీ పెడుతూనే ఉంటాడు.
అది ప్రజలకు ఉపయోగపడేది కాదు. అది మళ్ళీ ప్రైవేట్ మెడికల్ కాలేజీకి పోతుంది. వీళ్ళ పాత్ర అంత ఉంటుంది, మిగతాంతా వాళ్ళు చూసుకుంటారు. ఆ విధంగా చేస్తే ప్రజలకు ఎందుకు ఉపయోగపడుతుంది? డబ్బులు లేవంటారు. డబ్బులు ఎందుకు? డబ్బులు లేకపోతే కాదు, డబ్బులు బట్టి అమరావతి కడుతున్నారు, డబ్బులు బట్టి నాయన ప్రాజెక్టులు బనకచర్ల ఎనభై వేల కోట్ల రూపాయల బనకచర్ల నెత్తుకుని తిరిగేటువంటి మహానుభావులు మెడికల్ కాలేజీ ప్రజలకు ఉపయోగపడేది కదా. ఈ ఆరోగ్య వ్యవస్థ ఒక దెబ్బతినిపోతా ఉంది, అందువల్ల దానికి ఉపయోగపడే డబ్బులు అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఏ ఉద్దేశంతో పెట్టారు తర్వాత విషయం. కానీ మెడికల్ కాలేజెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే కట్టాల్సిన అవసరం ఉంది. దానికి డబ్బులు మీరు పెట్టేటువంటి అనేక ఖర్చుల్లో కొన్ని డైవర్ట్ చేసి ప్రాధాన్యత ఇస్తే మెడికల్ కాలేజ్ కట్టాల్సిన దానికి అవకాశాలు ఉన్నాయి. దానికి కావాల్సిన లోన్స్ ప్రైవేట్ వాళ్ళు ఇచ్చారు, మీకు రాదా? ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, మీరు లోన్ ఏడ తెస్తారు? బ్యాంకు నుంచి తీసుకొస్తారు, వాళ్ళు అపసలు తీసుకొస్తారు. వాళ్ళు ఏమన్నా పది రూపాయలు ఖర్చు అయితే ముప్పై రూపాయలు తీసుకుంటారు లోన్ మీద. అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఎందుకు రావు? అందువల్ల అది కరెక్ట్ కాదు. మెడికల్ కాలేజెస్ని కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటేనే అది ప్రజలకు ఉపయోగపడుతుంది తప్ప, లేకపోతే మళ్ళా ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ ఎట్లయితే కార్పొరేట్ దోపిడీ జరుగుతూ ఉన్నదో దాన్ని ఉపయోగపడే వస్తుంది కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
సరే, డెబ్బై ఐదేళ్ళు అనేది మీరు చెప్పేది మోడీని ఉద్దేశించేనా?
ఏదైతే
డెబ్బై ఐదేళ్ళు.
అంటే ఇప్పుడు కులగణన జరగాలి, మా వాటా మాకు ఇవ్వాలి అనేది బీసీలకు వచ్చినటువంటి ఆలోచన. అంటే అంటే మాకెంత మీకెంత, మేము ఎంతమంది ఉన్నామో అంత మాకు ఇవ్వండి, that is slogan. అది న్యాయబద్ధం అని చెప్పేసి మేము కూడా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ ఆఫ్ the పాపులేషన్కి అధికారం ఉంటుంది. అది ఆర్థిక వ్యవస్థ ఎట్లుంది, ఒక్క పర్సెంట్ వాళ్ళ చేతిలో నలభై పర్సెంట్ ఆస్తి ఉంది. అట్లే పది పర్సెంట్ ఉండే వాళ్ళ చేతిలో అధికారం ఉంటుంది, మిగతా జనం ఏమైపోతారు? అందువల్ల బీసీలు ఇప్పుడు సుమారుగా నలభై రెండు శాతం ఉన్నారని ఒక అంచనా. కులగణన జరిగితే ఇంకా తెలిసేది. బీజేపీ ముందు కులగణన చేస్తా అని చెప్పి మళ్ళీ భయపడ్డారు. ఇది కులగణన చేస్తే మెజారిటీ వచ్చేస్తుంది, ఆ దెబ్బతో బీజేపీకి ఉన్నటువంటి యువత పోతాయని భయపడిపోయి వాళ్ళు వెనక్కి పోతున్నారు. అవసరం పని లేదు. నా మా ఉద్దేశంలో CPI కూడా ఇప్పటికి కొంచెం వెనకబడింది మాట వాస్తవం. దాన్ని టేకప్ చేయాలి. రేపు రెండు వేల ఇరవై తొమ్మిది జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం వచ్చే పద్ధతిలో కాన్స్టిట్యూషన్ రైట్ కల్పించాలి. ఇప్పుడు మనకు ఉంది లోకల్ బాడీస్ ఉన్నాయి, లోకల్ బాడీస్ కూడా ఫార్టీ టూ పర్సెంట్ లేదు. ఇప్పుడు లోకల్ బాడీస్లో ఫార్టీ టూ పర్సెంట్ బదులు రాజ్యాంగబద్ధంగా అసెంబ్లీకి పార్లమెంట్కి జరిగేటువంటి ఎన్నికలు కూడా ఆ ప్రకారం రిజర్వేషన్ సీట్లు వాళ్ళకు ఉండాల్సిందే బీసీలకి. ఆ ఉద్యమాన్ని CPI చేపడుతుంది. ఈ మహాసభ అయిన తర్వాత కార్యాచరణ రూపొందిస్తాం. పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆందోళన చేయకుండా పోతే ఈ సామాజిక రుగ్మతలు వచ్చేస్తాయి, సోషల్ జస్టిస్ జరగదు. ఎన్నాళ్ళు ఆదాయం చూస్తున్నా కదా, చట్టబద్ధమైన పొలిటికల్ పార్టీస్ కూడా మించిపోతున్నారు, దాటిపోతున్నారు. అటువంటిప్పుడు దీన్ని మనం గమనించి చేయకపోతే మంచిది కాదు. కాబట్టి ఇది చేయాలని చెప్పేసి మా ఉద్దేశం. ఇవన్నింటినీ కూడా చర్చించడానికి ఉపయోగపడే పనులు చేస్తాం.